ఓం శాంతి. ఈరోజు మురళి 7/11/2025. మధురమైన పిల్లలారా, ఈ సంగమయుగం సర్వోత్తములుగా అయ్యే శుభ సమయం. ఈ సంగమయుగం సర్వోత్తములుగా అయ్యే శుభ సమయం. ఎందుకంటే ఈ సమయంలోనే తండ్రి మిమ్మల్ని నరనుండి నారాయణుడిగా తయారయ్యే చదువుని చదివిస్తున్నారు. మామూలుగా ప్రపంచంలో కూడా మాఘమాసము, కార్తీక మాసము, శ్రావణ మాసము అనేది పుణ్యప్రదమైన మాసాలుగా చెప్పడం జరుగుతుంది. అట్లాగే అన్ని యుగాల్లోకెల్లా సంగమ యుగం సర్వోత్తమ సమయం. ఎందుకంటే స్వయం భగవంతుడు వచ్చి చదువు నేర్పిస్తున్నారు. నరునుండి నారాయణుడిగా అయ్యే చదువుని తెలియచేస్తున్నారు. ప్రశ్న: పిల్లలైన మీ దగ్గర ఏ జ్ఞానముంది? దీని ఆధారంగా మీరు ఏడ్చే పనే లేదు. ఏం తెచ్చినాము, ఏం తీసుకుపోతాం, దేనికని ఏడవాలి? ఏడవాల్సిన అవసరమే లేదు. ఏ జ్ఞానం ఆధారంగా మీరు ఎప్పుడూ ఏడవరు? ఉత్తర్ జవాబు: మీ దగ్గర ఇది ఈ సృష్టి యొక్క ఆది మధ్యాంత జ్ఞానం, ఇది తయారు చేసి చేయబడిన జ్ఞానము, తయారు చేసి చేయబడిన డ్రామా అనే జ్ఞానం ఉంది. మీరు తెలుసుకున్నారు, ప్రతి ఆత్మ తమ తమ పాత్రని నిర్వహిస్తోంది. బాబా మాకు సుఖము యొక్క ఆస్తినిస్తున్నారు. మరి మనం ఏడ్చే అవసరమే లేదు. మనము ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉంటిమో అలాంటి పారబ్రహ్మ పరమేశ్వరుడే లభించాక ఇంకా మనకి ఏది అవసరం లేదు. నిజమైన భక్తులు ఎప్పుడే కానీ ఏడవరు. బాబా ఈరోజు ఏడ్చే దానిపైన చెప్తున్నారు. బాధలకి తట్టుకోలేక కోమల హృదయులు తొందరగా ఏడుస్తారు. సో బాబా అంటున్నారు, భక్తులైన పిల్లలు ఎప్పుడే కానీ ఏడవరు. భగవంతుడే లభించినారు, సుఖం యొక్క ఆస్తిని ఇస్తున్నారు అనేది వాళ్ళకి గమనంలో ఉంటుంది. ఓం శాంతి. బాబా ఓం శాంతి. ఆత్మీయ తండ్రి కూర్చొని ఆత్మీయ పిల్లలకు ఒక విషయాన్ని అర్థం చేస్తున్నారు. చిత్రాలలో కూడా మీరు రాయాలి, త్రిమూర్తి శివబాబా పిల్లల ప్రతి తెలిపిస్తున్నారు అని. పిల్లలైన మీరు ఇప్పుడు ఎవరికైనా అర్థం చేయించవచ్చు. మనం ఆత్మలము శివబాబా సంతానమైనాము. బాబా కూడా చెప్తున్నారు, పిల్లలారా మీరు ఆత్మరూపంలో నా పిల్లలు. ఈ విషయం బాబానే తన పిల్లలకు చెప్తున్నారు. ఇక్కడ మనుషులు మనుషులకు చెప్తారు ప్రపంచంలో. ఇక్కడ బాబా దగ్గర స్వయం భగవంతుడు పరమాత్మ ఆత్మలకు చెప్తున్నారు. కానీ పరమాత్మ ఆత్మలతో మాట్లాడుతున్నారు.
లేదా ఆత్మ ఇంకొక ఆత్మకి తెలియచేస్తుంది. ఒక ఆత్మ నోరనే కర్మేంద్రియాల ద్వారా, మరొక ఆత్మ చెవులనే కర్మేంద్రియాల ద్వారా వింటుంది. జ్ఞాన సాగరుడు ఒకే ఒక శివబాబా అయినారు. ఆయనే ఆత్మీయ తండ్రి అయినారు. ఈ సమయంలో ఆత్మీయ పిల్లలకు ఆత్మీయ తండ్రి ఆస్తినిస్తున్నారు. మీరిప్పుడు దైహిక అహంకారాన్ని ఇక్కడే వదిలేయాలి. ఈ సమయంలో మీరు ఆత్మాభిమానులుగా అయ్యి బాబాని జ్ఞాపకం చేసుకోవాలి. కర్మ చెయ్యండి, వ్యాపార వ్యవహారాలు నిభాయించండి, కానీ ఎంత సమయం వీలైతే అంత సమయం స్వయంని ఆత్మ అని తెలుసుకొని బాబాని జ్ఞాపకం చేసుకుంటేనే వికర్మలు వినాశమవుతాయి. శివబాబా ఈ బ్రహ్మలో వచ్చి ఉన్నారు అనే రహస్యం మీకు మాత్రమే తెలుసు. ఆయన సత్యమైన తండ్రి, చైతన్యమైన వారు, సచ్చిదానంద స్వరూపులు అని చెప్పడం జరుగుతుంది. బ్రహ్మ విష్ణు శంకర్లు లేదా ఎవరైనా మనుష్య మాత్రుల యొక్క మహిమ అనేది లేదు. ఉన్నతోన్నతమైన తండ్రి ఒక్క భగవంతుడిదే. ఆ తర్వాతనే దేవాత్మల యొక్క మహిమ. సుప్రీం అంటే పరంపిత పరమాత్మ శివబాబా అయినారు. ఈ జ్ఞానం ఇప్పుడు పిల్లలైన మీకు మాత్రమే లభిస్తుంది, మళ్ళీ ఎప్పుడూ ఎవరికీ లభించదు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత బాబా వస్తారు. ఆత్మాభిమానిగా ఎంతెంత అవుతామో అంతే బాబా జ్ఞాపకం కూడా ఉంటుంది. దీని ద్వారా మీరు తమోప్రధానం నుండి సత్వప్రధానంగా అయిపోతారు. ఇంక వేరే ఉపాయమే లేదు. మనుషులు అనేక మంది పిలుస్తూ వచ్చినారు, ఓ పతిత పావన తండ్రి రాండి. అయితే ఏమీ తెలియదు, ఎవరు పతిత పావనులు, ఎప్పుడొస్తారు, మనం ఎప్పుడు పావనం అవుతాము, పావనం కావడానికి మార్గమేమి? పతిత పావన సీతారాం అంటారు. మీరందరూ సీతలు లేదా భక్తులు. ఒక్క రాముడే భగవంతుడైనారు. భక్తులకు భక్తి యొక్క ఫలాన్ని భగవంతుని ద్వారానే లభిస్తుంది. ముక్తి లేదా జీవన్ముక్తి అనేది ఫలం. ముక్తి జీవన్ముక్తి దాత ఒక్క తండ్రియే అయ్యారు. డ్రామాలో ఉన్నతోన్నతమైన తండ్రి పాత్ర ఉన్నతోన్నతంగా ఉంది. కింద అనగా సాకార ప్రపంచంలో లక్ష్మీనారాయణులు, సూక్ష్మవతనంలో బ్రహ్మ విష్ణు శంకర్ల యొక్క పాత్ర అనేదేమీ లేదు. ఇది బేహద్ డ్రామా.
ఇంకెవ్వరూ ఈ విషయాలు తెలుసుకోవడానికి కూడా వీల్లేదు. మీరు ఈ సమయంలో తమోప్రధానం కనిష్ఠుల నుంచి సతోప్రధానం పురుషోత్తములుగా అవుతున్నారు. సతోప్రధానులే సర్వోత్తములు. ఈ సమయంలో మీరు సర్వోత్తములుగా లేరు. బాబా మిమ్మల్ని సర్వోత్తములుగా చేస్తున్నారు. ఈ డ్రామా యొక్క చక్రం యొక్క రహస్యాన్ని పిల్లలైన మీరు తెలుసుకున్నారు, ఇది ఎలా తిరుగుతోంది అని. ఇంకా ఎవ్వరూ ఈ ప్రపంచం గురించి తెలుసుకోలేదు. కలియుగము, సంగమయుగము తర్వాత సత్యుగం వస్తుంది. ఈ పాత ప్రపంచంని కొత్తగా ఎవరు తయారు చేస్తారు? బాబా మినహా ఎవ్వరూ తయారు చేయరు. బాబానే సంగమయుగంలో వచ్చి చదివిస్తారు. బాబా సత్యుగంలో రారు, కలియుగంలో రారు. బాబా చెప్తున్నారు, నా పాత్ర సంగమంలోనే. అందువల్ల సంగమయుగం కళ్యాణకారి యుగము అని చెప్పడం జరుగుతుంది. ఇది పురుషోత్తమ సంగమయుగం. ఇది చాలా ఉన్నతమైన శుభ సమయం, సంగమయుగ సమయం. బాబా వచ్చి పిల్లలైన మిమ్మల్ని నర నుండి నారాయణుడిగా తయారు చేస్తున్నారు. మనుష్యులు మనుష్యులు, బాబా అంటారు, మనుషులు మనుష్యులే, దేవతలు మనుష్యులే. కాకపోతే వారిలో దైవీ గుణాలు కలిగి ఉన్నారు. వారిని ఆది సనాతన దేవీ దేవత ధర్మస్థులు అని చెప్పడం జరుగుతుంది. బాబా వచ్చి నేను ధర్మస్థాపన చేస్తున్నాను, దీనికోసం పవిత్రంగా తప్పకుండా కావాలి. పవిత్రతనే పరమోన్నత వ్యక్తిత్వానికి ఆధారం. పతిత పావనుడు ఒక్క పరమాత్ముడే, మిగతా అందరూ బాబా అంటారు భక్తులే. భగవంతుడొక్కడంటే భక్తులు మనందరం. భగవంతుడు పెళ్లి కొడుకైతే ఆత్మలైన మనమందరం పెళ్లి కూతుర్లం. పతిత పావన సీతారాం అని చెప్పేది చాలా బాగుంటుంది, అక్షరం చాలా బాగుంది. కానీ అంతిమం లాస్ట్లో పతిత పావన సీతారాం రఘుపతి రాఘవ రాజారాం అంటారు. రఘుపతి రాఘవ రాజారాం అంటే రాజ్యం చేసే రాముని పట్ల మనుషుల యొక్క భావన పోతుంది. అంటే దేహం కనిపిస్తుంది. మనుషులు ఏమీ అర్థం కాకుండా ఏది వస్తే అది చెప్తూ ఉంటారు, ఒక పాటలాగా పాడుతూ ఉంటారు అంతే. మీరిప్పుడు తెలుసుకున్నారు, చంద్రవంశీ ధర్మం యొక్క స్థాపన ఇప్పుడు జరుగుతోంది. బాబా వచ్చి బ్రాహ్మణ కులం యొక్క స్థాపన చేస్తున్నారు. దీనినే డినాయస్టీ లేదా బాబా అంటారు బ్రాహ్మణుల యొక్క కులాన్ని డినాయస్టీ అన్నారు. డినాయస్టీ అంటే రాజ్యం అని అన్నారు. ఇది పరివారం. ఇక్కడ పాండవులకు రాజ్యం లేదు, కౌరవులకు రాజ్యం లేదు. గీత ఎవరైతే చదివారో వారికి అన్ని విషయాలు చాలా బాగా తొందరగా అర్థమవుతాయి. కానీ గీత ఎవరు చదివించారు అనేది ఎవరికీ తెలియదు. భగవంతుడే స్వయం చదివించినారని. పిల్లలైన మీరు మొట్టమొదట గీతా భగవంతుడు ఎవరు అనే విషయాన్ని ఇతరులకు అర్థం చేయించాలి. శ్రీకృష్ణ భగవాన్ వాచ అని వాళ్ళు చెప్తారు. అయితే కృష్ణుడు భగవంతుడైతే మరి అన్ని ధర్మాల వాళ్ళు ఒప్పుకోవాలి కదా. దేవుడు ఒక్కడే అన్నప్పుడు అన్ని ధర్మాలకు తండ్రి కావాలి కదా. శ్రీకృష్ణుడు దేవాత్మ మరియు సత్యుగం యొక్క మొట్టమొదటి రాకుమారుడు. ఆయనలో కూడా ఆత్మ ఉంది, శ్రీకృష్ణునిలో కూడా ఆత్మ ఉంది, అది కూడా అవినాశినే. కానీ శరీరం అనేది మార్చుతా మార్చుతా కృష్ణ శరీరం ఫస్ట్ జన్మ, అంతిమ శరీరం ప్రజాపిత బ్రహ్మ. శరీరాలకు పేర్లు మారతాయి, ఆత్మ అదే. ఆత్మ అవినాశి. శరీరం పేర్లు పరివర్తన అవుతాయి. ఆత్మకి ఎప్పుడు పేరు లేదు, ఆత్మ పేరు మారదు. శ్రీకృష్ణుని ఆత్మ యొక్క శరీరం సత్యుగంలో ఉంటుంది, అదే నంబర్ 1 శరీరం. లక్ష్మీనారాయణులు నంబర్ 1 అయితే సెకండ్ థర్డ్ లక్ష్మీనారాయణులుగా కూడా తయారవుతారు. బాబా అంటారు, సెకండ్ థర్డ్ రావాలంటే తప్పకుండా తక్కువ మార్కులు ఉంటేనే కదా వస్తారు. ఫస్ట్ మార్కులు ఉంటే ఫస్ట్లో వస్తారు, సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ అంటే తక్కువ మార్కులనే కదా అర్థం. ఇది మాల తయారవుతుంది. బాబా చెప్తున్నారు, రుద్రమాల ఉంది, విష్ణుమాల కూడా ఉంది. విష్ణుమాలనే కంఠహారంగా వేసుకుంటారు. ఆత్మల మాల చాలా పెద్దగా ఉంటుంది, అది శివుని మెడలో పుర్రెల మాలగా చూపిస్తారు. పిల్లలైన మీరిప్పుడు విష్ణుపురికి మాలికులుగా అవుతున్నారు, నంబర్ వారుగా. మీరు విష్ణు కులంలోకి వెళ్తున్నారు, విష్ణువు కంఠహారంగా అవుతున్నారు. మొట్టమొదట శివుని యొక్క కంఠహారంగా అవుతారు, తర్వాతనే విష్ణువు యొక్క కంఠహారంగా అవుతారు. రుద్రమాల అని ఉంది కదా, దాన్నే భక్తులు జపిస్తారు, మాలని పూజిస్తారు, స్మరిస్తారు. మాల యొక్క మణిపూసగా అవ్వాలంటే విష్ణుపురి రాజధానిలో అయితే రావాలి. విష్ణుపురి రాజధానిలో అందరూ నంబర్ వారుగా ఉన్నారు. మాలలో మొట్టమొదట ఫూల్ అనగా పుష్పం ఉంటుంది, తర్వాత 2 మణులు ఉంటాయి. ప్రవృత్తి మార్గానికి గుర్తు. ప్రవృత్తి మార్గం షురువైతుంది. బ్రహ్మ, సరస్వతి మరియు పిల్లలు తిరిగి వీరే బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారు. లక్ష్మీనారాయణ the first అని లక్ష్మీనారాయణల రాజ్యం అనేది కొనసాగుతుంది.
అయితే అందరికంటే గొప్పవారు దేవాది దేవుడు ఒక్క బాబానే. మాలని స్మరిస్తూ స్మరిస్తూ అంతిమంలో పుష్పాన్ని నమస్కారం చేసుకుంటారు. శివబాబా పుష్పమైనారు. ఆయన పునర్జన్మల్లో రారు. ఆయన బ్రహ్మలో ప్రవేశించి మనకు జ్ఞానాన్ని చెప్తున్నారు, రోజూ చెప్తున్నారు. ఈ ఆత్మ కూడా ఇప్పుడు వింటుంది. మనకు చెప్పినప్పుడు బ్రహ్మ ఆత్మ కూడా వింటుంది కదా. శివబాబాకు తన శరీరం లేదు. ఆయన కేవలం జ్ఞానం ఇచ్చేదే ఆయన కర్తవ్యం. ఏ విధంగా స్త్రీ యొక్క భర్త, స్త్రీ లేదా తండ్రి చనిపోయినారు అంటే బ్రాహ్మణులలో ఆ ఆత్మని పిలిపిస్తారు. ఆ విధంగా ఇంతకు ముందు కాలంలో ద్వాపరయుగ ప్రారంభంలో ఉండింది. ఇప్పుడు శరీరాన్ని వదిలేస్తారు. తర్వాత డ్రామా ప్లాన్ అనుసారంగా ఇది ఫిక్స్ అయి ఉంది. ఇంతకుముందు ఆ ఆత్మల్లో వచ్చేవాళ్ళు బ్రాహ్మణ ఆత్మల్లో. ఇప్పుడు ఆ బ్రాహ్మణులలో కూడా ఆ శక్తి లేదు. మధుమాంసాలు తినేదానికి అలవాటు పడిపోయినారు కదా, సో ఉన్న శక్తి కూడా పోయింది. ఆత్మ వెళ్ళిపోయి ఇంకొక శరీరం తీసుకుంటుంది. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ జ్ఞానం మొత్తం లభిస్తుంది. అందువలన ఎవరు చనిపోయినా మీరు బాధపడాల్సిన పని లేదు. అమ్మ చనిపోయినా కూడా హల్వా తినాలి. ఎట్లా ఢిల్లీలో శాంతాబేన్ అట్లే చేస్తున్నారు కదా, బాబా చెప్తున్నారు. బిడ్డ మీరెందుకు ఏడుస్తారు? వాళ్ళు చనిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక శరీరాన్ని తీసుకుంటారు. మనం ఏడ్చినంత మాత్రాన వాళ్ళు ఏమైనా వాపసు వస్తారా అనే జ్ఞానం ఇచ్చింది శాంతాబేన్జీ. భక్తులు, బాబా అంటారు, భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏడవరు. మీరందరి యొక్క ఏడుపుని బంద్ చేపించేయడానికి బాబా వచ్చారు. మిమ్మల్ని ఏడవకుండా సదా సుఖీగా సదా ఆనందంగా చేసేకి బాబా వచ్చారు. చాలామంది పిల్లలు ఈ విధంగా బాబా అంటారు, చాలామంది పిల్లలు వెళ్ళి ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్ళి వాళ్ళ దగ్గరికి జ్ఞానం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు ఏడ్చేది బంద్ చేయండి, అసత్య బ్రాహ్మణులకు తినిపించాకండి. మీరు సత్యసత్యమైన బ్రాహ్మణ కులస్తులు. తర్వాత జ్ఞానం వింటూ వింటూ పోతారు. మీరు తెలుసుకున్నారు వీళ్ళు సత్యంగా చెప్తున్నారు అని. జ్ఞానం వింటూ వింటూ శాంతమైపోతారు. 7 రోజుల కోసం భాగవతం కూడా పెడతారు. మనుష్యులు దుఃఖం నుండి దూరం కావాలని పిల్లలైన మీరు తెలుసుకున్నారు. అందరి దుఃఖాలు ఇప్పుడు దూరం అవుతున్నాయి.
ఎవరూ ఇప్పుడు ఏడవాల్సిన అవసరం లేదు. ఇది తయారు చేసి చేయబడిన డ్రామా. ప్రతి ఒక్కరి పాత్ర వారి వారిది. ఏ పరిస్థితుల్లోనూ మీరు ఏడవకూడదు. బేహద్దైన తండ్రి, టీచర్, గురువు లభించారు. అందువలన మీరు ఇంకెక్కడా దెబ్బలు తినడం కూడా ఉండకూడదు. ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉంటేమో ఆ తండ్రి లభించాక మళ్ళీ అక్కడిక్కడ వెతికేది, అక్కడిక్కడ ఇబ్బంది పడేది ఎందుకు? ఆవశ్యకత లేదు. అందుకే చెప్తారు, పారబ్రహ్మ పరమేశ్వరులో పారబ్రహ్మ పరమేశ్వరుడైన భగవంతుని కోసం వెతుకుతూ ఉంటిమి. ఆయన లభించినాక ఇంకా వెతకాల్సిన అవసరం లేదు. ఆయన వచ్చి మనకు సుఖం యొక్క ఆస్తిని ఇస్తున్నారు. మీరు పిల్లలైన మీరు మర్చిపోయారు, అందుకే ఏడుస్తారు. బాబా చెప్తున్నారు, మీరు ఎంతెంత నన్ను గుర్తు చేసుకుంటారో అంత మీకు ఖుషీ కలుగుతుంది. ఓహో, మేము విశ్వానికి మాలికులుగా అవుతాం. తర్వాత 21 జన్మలు ఎప్పుడూ ఏడవం. 21 వంశాలు అనగా పూర్తి వయస్సు అనగా వృద్ధులయ్యే వరకు అకాల మృత్యువులు కూడా రావక్కడ. మీకు ఆంతరంగికంగా మరెంత ఖుషి ఉండాలి. పిల్లలైన మీరు మాయపైన విజయాన్ని పొంది జగజ్జీత్గా అవుతున్నారు. ఇక్కడ కత్తులు ఖడ్గాల యొక్క మాట ఏమీ లేదు. మీరు శివశక్తిలైనారు. మీ దగ్గర జ్ఞాన ఖడ్గము, జ్ఞాన బాణము మాత్రమే ఉంది. దాన్ని భక్తి మార్గంలో దేవతలకు స్థూలమైన బాణాలు, ఖడ్గాలు మొదలైనవి చూపించారు. దేవతలంటే అహింసా పరమో ధర్ములు కదా. ఇక్కడ కూడా ఇప్పుడు కలియుగం అంతిమంలో కూడా జైన సాంప్రదాయం వారు చీమలని కూడా చంపరు, జంతువులని కూడా చంపరు. అందుకోసమే చెప్పులు లేకుండా కూడా తిరుగుతూ ఉంటారు. మరి దేవతలు ఇంకెంత ఉన్నతంగా ఉండాలి. మరి దేవతలకి కత్తులు ఖడ్గాలు ఇచ్చి అనేక అసురులను సంహారం చేసినట్లుగా చూపించినారు. జ్ఞాన ఖడ్గంతో, జ్ఞానం అనేటువంటి బాణంతో అసుర సంహారం చేసింది. మనలో ఉండే అసురులు, మనలో ఉండే దుర్గుణాలను దూరం చేసుకున్నందుకు ఆ విధంగా అక్కడ చూపిస్తారు. తో బాబా అంటున్నారు, జ్ఞాన ఖడ్గము, జ్ఞాన బాణము. వారు భక్తి మార్గంలో దేవతలకు స్థూలమైన బాణాలు, ఖడ్గాలు చూపించారు. బాబా చెప్తున్నారు, జ్ఞానం అనే ఖడ్గం ద్వారా వికారాలపైన మీరు విజయాన్ని పొందాలి. బాబా అంటారు, దేవతలు హింస చెయ్యరు కదా, అదంతా భక్తి మార్గం యొక్క సామాగ్రి. సాధు సన్యాసులు మొదలైన వాళ్ళు నివృత్తి మార్గం వాళ్ళు, వారు ప్రవృత్తి మార్గాన్ని ఒప్పుకోరు. ఎందుకంటే వాళ్ళ సంస్కారం అది. మీరు సన్యాసం చేస్తారు, మొత్తం ప్రపంచం యొక్క సన్యాసం మరియు ఈ పాత శరీరం యొక్క సన్యాసం చేస్తారు. ఇప్పుడు బాబాని జ్ఞాపకం చేసుకుంటే ఆత్మ పవిత్రంగా అయిపోతుంది. జ్ఞానం యొక్క సంస్కారాన్ని తీసుకెళ్తారు. దాని అనుసారంగా కొత్త ప్రపంచంలో మీరు జన్మ తీసుకుంటారు. ఒకవేళ ఇక్కడే జన్మ తీసుకుంటే మనం జ్ఞానం తీసుకుంటూ తీసుకుంటూ చనిపోయినామంటే, ఇక్కడ కూడా ఒకవేళ చనిపోయినామంటే మంచి వాళ్ళ ఇంట్లో, మంచి ఫ్యామిలీలో, ధార్మిక బుద్ధి లేదా రాజుల దగ్గరికి వెళ్ళి జన్మ తీసుకుంటారు. చూడండి, అందరికీ ప్రియంగా అనిపిస్తారు. ఇప్పుడు దాదీలు, మమ్మ, అడ్వాన్స్ పార్టీ దీదీలు అందరూ వెళ్ళారు కదా, అందరికీ ప్రియంగా అనిపిస్తారు. చెప్తారు వీళ్ళు మా ఇంటికి దేవి వచ్చింది అని. శ్రీకృష్ణునికి ఎంత గాయనం ఉంది, మహిమ ఉంది. బాల్యపు సమయంలో వెన్నను దొంగలించినట్లుగా, కుండలు పగలగొట్టినట్టుగా, చీరలను అపహరించినట్లుగా ఎన్ని కళంకాలు వేశారు. అదే కృష్ణుణ్ణి నల్లగా ఎందుకు చూపించారు, తెల్లగా ఎందుకు చూపించారు? దీని రహస్యం కూడా ఎవ్వరికీ తెలియదు. శరీరం మారిపోతుంది, పేరు కూడా మారిపోతుంది, ఆత్మ అయితే అదే. శ్రీకృష్ణుడు సత్యుగం యొక్క మొట్టమొదటి రాకుమారుడు. ఆయన్ని నల్లగా ఎందుకు చూపించినారు? ఇది ఎవ్వరూ చెప్పలేరు. అక్కడ ఏమంటారంటే కాళింగ సర్పము కాటేసింది, అందుకే నల్లగా అయ్యారు అని. బలి కావడము అనేది, బలి కావడానికి గుర్తుగా అక్కడ నల్లగా చూపించినారు. అక్కడ ఆ విషయాలు ఏవి ఉండవు. మీరు దైవీ సాంప్రదాయస్తులుగా అవుతున్నారు. ఈ సమయంలో బ్రాహ్మణ సాంప్రదాయులు ఎవ్వరూ లేరు. మొట్టమొదట బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులు అడాప్ట్ తీసుకున్నారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు, ఆయనకి ప్రజలు కూడా లెక్కలేనంత మంది ఉన్నారు. బ్రహ్మ యొక్క మానసపుత్రిక సరస్వతి అయినారు. స్త్రీ అయితే కావాలా కదా, దత్తు తీసుకొని పిల్లలను దత్తు తీసుకొని ఆస్తికి హక్కుదారులుగా చేయాలంటే స్త్రీ ఉండాలి కదా. ఇది ఈ విషయాలు ఎవరికీ తెలీదు. ప్రజాపిత బ్రహ్మ బ్రహ్మముఖ వంశావళి అయినారు. స్త్రీ యొక్క విషయం కాదు. నేను బ్రహ్మలో ప్రవేశం చేశాను, మీరందరూ నా పిల్లలైనారు. నేను ఈయనకి బ్రహ్మ అని పేరు పెట్టాను. ఏ పిల్లలైతే నా వాళ్ళుగా అయినారో వాళ్ళ యొక్క పేర్లు కూడా మార్చాను. వతనం నుండి ఎన్నో పేర్లు వచ్చాయి కదా. పిల్లలైనా మీరు ఇప్పుడు మాయపైన విజయాన్ని పొందుతున్నారు. ఇది ఓటమి గెలుపుల ఆట, సుఖ దుఃఖాల ఆట, ఓటమి గెలుపుల ఆట. మరియు మానవమానాలు, అనేక శీతోష్ణ సుఖ దుఃఖాలు ఇవన్నీ ఉంటాయి ఈ ఆటలు. ఏ విధంగా ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఉంటుందో అలాగే బాబా అంటున్నారు, మందిరాలలో ఇది సుఖ దుఃఖాల ఆట, ఓటమి గెలుపుల ఆట. బాబా ఎంత చీప్ వ్యాపారం చేయిస్తున్నారు. అయినా మాయ చాలా చాలా ఓడిపిస్తుంది. మాయ బాబా నుండి ముఖాన్ని తిప్పేస్తుంది. పంచవికారాల రూపి మాయే ఓడిస్తుంది. ఎవరిలో అయితే పంచవికారాలు ఉంటాయో వారినే అసురీ సాంప్రదాయులు అంటారు.
మందిరాల్లో దేవతల ముందుకెళ్ళి మహిమ కూడా గాయనం చేస్తారు. మీరు సర్వగుణ సంపన్నులు. బాబా మిమ్మల్ని తన పిల్లలుగా తయారు చేసుకున్నారు. మీరే పూజ్య దేవతలుగా ఉంటిరి. 63 జన్మలు మీరు పూజారిగా అయ్యారు. ఇప్పుడు పూజ్యులుగా అవుతున్నారు. బాబా పూజ్యులుగా తయారు చేస్తున్నారు. రావణుడు పూజారిగా చేస్తారు. ఈ విషయాలన్నీ ఏ శాస్త్రాల్లోనూ లేవు. బాబా ఏ శాస్త్రాలు చదవాల్సిన అవసరము లేదు. ఆయన జ్ఞాన సాగర్లు, ఆయన ఎందుకు చదవాలి? ఆయన ఆల్మైటీ అథారిటీ, సర్వశక్తివంతుడు, జ్ఞానసాగర్లు, పతిత పావనులు. బాబా అంటారు, నేను సర్వ వేద శాస్త్రాలను తెలుసుకున్నాను. ఆయనకెందుకు తెలీదు? భక్తి మార్గం యొక్క సామాగ్రి సర్వ వేద శాస్త్రాలు. నేను ఈ అన్ని విషయాలను నాకు అన్ని విషయాలు తెలుసు. ద్వాపరయుగం నుంచి మీరు పూజారిగా అయినారు. సత్య త్రేతాయుగాలలో పూజ అనేదే ఉండదు. దుఃఖమే లేనప్పుడు పూజ ఎందుకు చేస్తాం? పూజ్యుల యొక్క వంశంలో ఉంటారు. ఆ తర్వాత పూజారి వంశంలో వస్తారు. ఈ సమయంలో మొత్తం అందరూ పూజారీలే. ఈ విషయాలు ఎవ్వరికీ తెలీదు. బాబానే వచ్చి 84 జన్మల కథని వినిపిస్తున్నారు. పూజ్యుల నుండి పూజారిగా ఎలా అవుతారు అనే ఆట తయారై ఉంది. హిందూ ధర్మం అని చెప్పేస్తారు. వాస్తవికంగా భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండింది. హిందూ ధర్మం అనేదే లేదు. ఈ అన్ని విషయాలు బాబా వచ్చి మీకు ఇప్పుడు తెలిపిస్తున్నారు. ఈ చదువు క్షణం యొక్క చదువు, ఒక క్షణంలో చదువుకోవచ్చు. అయితే కూడా ఇంత టైం ఎందుకు పడుతుంది? కర్మ లెక్కాచారాలు సమసిపోవాలి కదా, బుద్ధి సత్వప్రధానంగా కావాలి. సాగరాన్ని ఇంకుగా చేసినా, మొత్తం అడవినంతా చెట్లనన్నింటినీ పెన్నులుగా చేసిన, భూమినంతా పేపర్గా చేసినా కూడా ఈ జ్ఞానం అంతం కాదు. అంతిమం వరకు నేను జ్ఞానాన్ని మీకు వినిపిస్తూ ఉంటాను. వాటినే తర్వాత అనేక పుస్తకాలుగా తయారు చేస్తారు. ప్రారంభంలో బాబా ఉదయ ఉదయమే లేచి రాసేవాళ్ళు. శివబాబా ప్రవేశం చేసి బ్రహ్మతనువులో రాసేవాళ్ళు. బాబా ఆపరేషన్ థియేటర్ లేక పోయే రోజు కూడా పిల్లలకు మురళి మిస్ అవుతుందని బ్రహ్మబాబాలో శివబాబా ప్రవేశం చేసి రాపించి పోస్ట్లో పంపించి మమ్మ ద్వారా చదివించారు. మమ్మ వినిపించే వాళ్ళు దాన్నే ప్రింట్ అయి వస్తుంది. ఎన్ని పేపర్లు ఇవన్నీ సమాప్తమైపోతాయి. భగవద్గీతని కూడా ఎంత చిన్నగా తయారు చేస్తారు. లాకెట్లేకి అనగా డాలర్గా వేసుకుంటారు. గీత యొక్క ప్రభావం అయితే ఉంది ప్రపంచంలో, కానీ గీతా జ్ఞాన దాత ఎవరు అనేది మర్చిపోయారు.
अच्छा, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you very much Baba. సారాంశం: జ్ఞానమనే ఖడ్గం ద్వారా వికారాలపైన విజయాన్ని పొందాలి. జ్ఞాన సంస్కారాలను ఆత్మలో ధారణ చేయాలి. ఈ పాత ప్రపంచం మరియు పాత శరీరాన్ని సన్యసించాలి. భాగ్యవంతులుగా అయ్యేందుకు సదా ఖుషీగా ఉండాలి. ఏ విషయం గురించి కూడా చింత ఉండకూడదు. ఎవరైనా శరీరం వదిలినా దుఃఖం యొక్క బాధ యొక్క కన్నీళ్లు రాకూడదు. వరదానం: నియంత్రించే శక్తి ద్వారా ఒక్క సెకండ్లో కఠినమైన పేపర్ని కూడా పాస్ చేసే గౌరవార్థంగా పాస్ కాండి. ఇప్పుడిప్పుడే శరీరంలో రావటం, ఇప్పుడిప్పుడే శరీరం నుండి దూరంగా అవ్వడం, అవ్యక్త స్థితిలో స్థితులవ్వడం నేర్చుకోవాలి. ఇప్పుడిప్పుడే శరీరం లేక రావాలి మరియు ఇప్పుడిప్పుడే శరీరం నుంచి భిన్నంగా అయ్యి అవ్యక్త స్థితిలో స్థితం కావాలి. ఎంత హంగామా జరుగుతున్నా స్వయం యొక్క స్థితి అంత శాంతగా ఉండాలి. దీనికోసం సర్దుకునే శక్తి కావాలి. ఒక్క సెకండ్లో విస్తారాన్ని సారంలోకి తీసుకొచ్చేయండి. ఒక్క సెకండ్లో సారాన్ని విస్తారంలోకి తీసుకెళ్ళడానికి నియంత్రించే శక్తి కావాలి. అప్పుడే విశ్వంలో ఉండే ఆత్మలందరూ విశ్వాన్ని కూడా మీరు కంట్రోల్ చేయగలుగుతారు. ఈ అభ్యాసము అంతిమంలో ఒక్క సెకండ్ యొక్క పేపర్లో పాస్ విత్ ఆనర్గా చేసేస్తుంది. గౌరవార్థంగా మనల్ని ఉత్తీర్ణులు చేస్తుంది. స్లోగన్: వానప్రస్థ స్థితి యొక్క అనుభవం చెయ్యాలి మరియు చేయించాలి. బాల్యం యొక్క పిల్లాటతనాన్ని సమాప్తం చేసుకోవాలి. అవ్యక్త ఇషారా: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. విదేహీగా అయ్యేందుకు ఓ అర్జున అని ఓ అర్జునులుగా కావాలి. అర్జునుని యొక్క విశేషత సదా బిందు స్వరూపంలో స్థిరమైనందుకు విజయీగా అయ్యాడు.
ఆ విధంగా నష్టమోహ స్మృతి స్వరూపులుగా అయ్యేవారే అర్జునులుగా అవుతారు. సదా గీతా జ్ఞానాన్ని వింటూ మరియు మననం చేసే అర్జునులుగా కావాలి. అప్పుడే విదేహీగా జీవించి ఉండి మరణించే అభ్యాసం చేయాలి. అప్పుడే బేహద్ వైరాగ్య వృత్తి కలిగిన అర్జునులుగా కాగలరు. ఓ అర్జున అనేది అవసరం. కృష్ణుడు అర్జునికి గీతోపదేశం చేస్తున్నారు అని చెప్పడం జరుగుతుంది కదా. మనమందరం అర్జునులమే. అర్జునుడంటేనే ఆర్జించేవాళ్ళు, సముపార్జించేవాళ్ళు అని అర్థం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba.